కృష్ణా జిల్లా గుడివాడ దగ్గర ఉన్నటువంటి గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో అత్యంత విషాదకరమైనటువంటి దారుణమైనటువంటి సభ్య సమాజం తలదించుకునేటువంటి పద్ధతుల్లో మూడు వందల మంది విద్యార్థినులు వారి బాత్రూముల్లో హిడెన్ కెమెరాస్ అమర్చి వారి యొక్క అంగాంగ ప్రదర్శన చేయడానికి కావాల్సినటువంటి ఒక దుర్మార్గకరమైనటువంటి నేరపూరితమైనటువంటి ఆలోచన విధానంతో ఆ కళాశాలలో చదువుతున్నటువంటి ఒక విద్యార్థిని సహాయంతో విద్యార్థులు బరితెగించి వారి యొక్క అంగాంగ ప్రదర్శన చేసి అమ్ముకోవడానికి ప్రయత్నం చేసినటువంటి ఘటన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తించింది. ఇలాంటి ఘటనలకు బాధితులైనటువంటి విద్యార్థులు చాలా పెద్ద ఎత్తున we want justice అనేటువంటి నినాదాలతో కళాశాల ఆవరణలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉంటే ఆ విద్యార్థులకు రక్షణగా నిలవాల్సినటువంటి పోలీస్ అధికార యంత్రాంగం విద్యార్థులు మీ దగ్గర ఎవిడెన్సెస్ ఉన్నాయా, వీడియోలు మాకు చూపించండి అని చెప్పేసి వారిని భయభ్రాంతులకు గురి చేసి ప్రశ్నించేటువంటి గొంతుకు పైన వారి యొక్క పోలీసు బూట్లతో వారి గొంతులు నులివేయాలనుకోవడం అత్యంత దారుణం. అదేవిధంగా ఆ జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి ఆయన కనీస విచారణ కూడా చేపట్టకుండా అక్కడ వీడియోలు ఏమీ లేవని చెప్పి ప్రకటించడం, మరి వీడియోలు ఏమీ లేనప్పుడు అక్కడ కళాశాలలో ఏమీ జరగనప్పుడు విద్యార్థులు ఆందోళన చేస్తా ఉంటే మీరెందుకు వారి యొక్క గొంతులను నులివేయడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఒకవైపున అడుగుతా ఉన్నాం. మరొక వైపు నుంచి అప్పటికే రాజకీయాలు ఇందులోకి ప్రారంభమైనటువంటిది కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. ఒకవైపున వైసీపీ వాళ్ళు ప్రేరేపించారని చెప్పి టీడీపీ నాయకత్వం, ఇంకోవైపున డోలా బాల వీరాంజనేయులు గారు ఇది వైసీపీ కుట్ర అని చెప్పేసి ప్రకటించారు. వాస్తవాలు వెలికి తీస్తే కదా అందులో ఎవరి కుట్ర ఏమి దాగి ఉందనేటువంటిది. బాత్రూముల్లోకి పోయి కెమెరాలు అమరుస్తా ఉంటే మరి ఏం చేస్తా ఉన్నట్టు యాజమాన్యం అని చెప్పేసి ఈ సందర్భంగా పేరెంట్స్ వైపు నుంచి తల్లిదండ్రుల సమావేశం నుంచి మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. దీని వెనక పక్క ఏ పార్టీ వాళ్ళు ఉన్నా, యాజమాన్యం ఉన్నా, ఇందులో విద్యార్థులున్నా, అదేవిధంగా విద్యార్థులను సొమ్ము చేసుకోవడానికి సైబర్ క్రైమ్ నేరగాళ్లున్నా కూడా పెద్ద ఎత్తున వారిని శిక్షించాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది అని చెప్పి మర్చిపోవద్దు. ఇప్పటికే రాజకీయాలు పరంపర ప్రవేశం చెంది మీరు దొంగ అంటే మీరు దొంగ అని చెప్పేసి సమస్యను పక్కదారి పట్టించొద్దని చెప్పేసి ఈ సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రుల వైపు నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తక్షణం రాష్ట్ర ప్రభుత్వం ఆ కళాశాలను పెద్ద ఎత్తున విచారణ చేపట్టి బాధ్యులైనటువంటి వారిని ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వారి వెనక పక్క ఎవరున్నా కూడా శిక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. అదే పద్ధతిలోనే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కళాశాలల్లో ఏమి మసిపూసి మారేడుకాయ చేసేటువంటి పద్ధతుల్లో కాకుండా అనేక ప్రాంతాల్లో విద్యార్థులపైన అగత్యాలు జరుగుతూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఇరవై నాలుగు గంటల్లో శిక్షిస్తాం, ఇమీడియట్ గా శిక్షిస్తామని ఎక్స్ వేదికల పైన వాళ్ళు అక్కడ పోస్టులు చేయడం తప్పితే వాస్తవాలను వెలికి తీసేటువంటి పరిస్థితి కళ్ళ ముందు కనిపించలేదు. తక్షణ విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. పోలీసుల యొక్క ఓవర్ యాక్షన్ అందులో చూపించి అక్కడ యాక్షన్ కారణమైనటువంటి వాళ్ళను నిందితులను శిక్షించడం ద్వారా మేము బాధితుల పక్షాన ఉన్నామని చెప్పి నిరూపించాలి తప్ప ప్రశ్నించేటువంటి విద్యార్థి సంఘాల పైన, ఫోటోగ్రాఫర్ల పైన, విలేకరుల పైన, అదేవిధంగా జర్నలిస్టులు అందరిపైన గూండాలతో దాడి చేయిస్తున్నారంటేనే నేరాన్ని అంగీకరించినట్టు అనేటువంటిది అర్థమవుతోంది. కాబట్టి తక్షణం ఆ కళాశాల యాజమాన్యం ఎంతటి కొమ్ములు తిరిగిన మొనగాడైనా సరే ఆ కొమ్ములను పెరికాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. రాజకీయ ప్రలోభాలకు లోనవుతారా? మీ రాజకీయ ప్రయోజనాల కోసం విద్యార్థులను నడి బజార్లో అంగడి సరుకుగా మారుస్తారా? నట్టింట్లో బట్టలిప్పి నాట్యం చేయిస్తారా? విద్యార్థులు చదువుకోవాల్సినటువంటి ఆ స్థితి పైన ఈరోజు దెబ్బ కొడుతున్నారు. అక్కడ జరిగినటువంటి ఘటన వారి జీవితాంతం వారిని వేధిస్తా ఉందని చెప్పేసి ఒకవైపున విద్యార్థులు బాధపడతా ఉంటే దానికి కారణాలైనటువంటి వారిని పట్టుకొని వారిని శిక్షించకుండా ఈ పద్ధతుల్లో వారిని బెదిరించడం, కళాశాల మూతవేయడం, కళాశాల బ్యాక్ గేటు నుంచి నిందితులు తప్పించడం దేనికి నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. అదే పద్ధతిలోనే రాజకీయ పార్టీల నాయకత్వాలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మా కులపు వాడని, మా మతపు వాడని, మా పార్టీ వాడని, మాకు ఫోన్లు చేశారని రక్షించేటువంటి ఒక దుర్మార్గకరమైనటువంటి నీచమైనటువంటి రాజకీయ అవినీతికి పాల్పడకుండా నిజమైనటువంటి బాధ్యతలకు రక్షణ కల్పించి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో విద్యార్థినీలు స్వేచ్ఛగా చదువుకునేటువంటి అవకాశం పైన దెబ్బ కొట్టేటువంటి ఇలాంటి దుర్మార్గులను, సైబర్ నేరగాలను, ఆ సైబర్ నేరంతో అమ్మాయిల యొక్క ఆ యొక్క అంగాంగాన్ని అమ్ముకునేటువంటి దుర్మార్గుల పట్ల కఠినంగా వ్యవహరించాలి.